ప్రార్థన. పరిశుద్ధుడు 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 అయిన తండ్రి, స్తుతి వందనములు స్తోత్రములు. ప్రాకారము గల పట్టణములో యెహోవా తన కృపను ఆశ్చర్యముగా నాకు చూపియున్నాడు, ఆయన స్తుతి నొందునుగాక. మహోన్నతుడు అయిన తండ్రి, దివ్యమైన వాక్యం ద్వారా మమ్మల్ని తృప్తిపరిచినందుకు స్తోత్రములు తండ్రి. మమ్మల్ని నీ కృపలో అనుదినము జ్ఞాపకం చేసుకొనుచున్నారు తండ్రి. ఆశ్చర్యకరమైన నీ సహాయాన్ని అద్భుతంగా మీరు మాకు అందించుచున్నారు తండ్రి. నీ రెక్కల చాటున మమ్మల్ని భద్రపరచుచున్నారు తండ్రి. ఇదిగో దేవా, నీ ప్రియబిడ్డలు మీ యొక్క ఘనమైన నామాన్ని స్తుతిస్తున్నారు తండ్రి. ఆశ్చర్యకరమైన నీ సహాయాన్ని ప్రభువా వారున్న పరిస్థితుల్లో వారికి అందించి దేవా వారి ఎడల కృప చూపినందుకు మీకు వందనాలు. మీరు చేసిన మేలును తలపోసుకొనుచు తండ్రి నాకెంత సహాయకుడుగా ఉన్నావని ప్రభువా నిండు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు ఆశ్చర్యకరముగా మీరు అనుగ్రహించిన ఆ సహాయాన్ని బట్టి తండ్రి, ఆ కృపను బట్టి దేవా నీ ప్రియబిడ్డలు తండ్రి ఎంతగానో మీ ఘనమైన నామాన్ని స్తుతిస్తున్నారు తండ్రి. చేసిన మేలు మరవకుండా తలపోసుకొనుచు యెహోవా నామము స్తుతి నొందదగినదని ప్రభువా మీ ఘనమైన నామాన్ని కీర్తిస్తున్నారు తండ్రి. వారి జీవితంలో మరి యొక్క ఆశ్చర్య కార్యాన్ని జరిగించి ఇంకా వారి జీవితంలో తండ్రి ఇంకా అనేకమైన గొప్ప కార్యాలు చూచులాగున కృప దయచేయండి తండ్రి. అనుదినము ఎంతో సంతోషముతో ఈ ప్రార్థనలో ఏకీభవించి మీ ఘనమైన నామాన్ని స్తుతిస్తున్న ప్రతి కుటుంబానికి ఆశ్చర్యకరమైన నీ సహాయాన్ని అద్భుతముగా అందించుమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్.